రాష్ట్రంలో ప్రజలను తీవ్ర వేధిస్తున్న భూ వివాదాల శాశ్వత పరిష్కారంపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. కలెక్టర్ల సదస్సు రెండో రోజున భూ సంబంధిత అంశాలపై సుదీర్ఘంగా చర్చించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందిని ఇబ్బందులకు గురి చేస్తున్న ఇరవై రెండు ఏ భూముల వివాదాలను త్వరితగతిన పరిష్కరించాలని వచ్చే కలెక్టర్ల సమావేశంలో ఇదే మొదటి ఎజెండాగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలోని కొన్ని భూ వివాదాల్లో కొందరు రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటుందంటూ తన దృష్టికి వచ్చిన ఫిర్యాదుల గురించి ప్రస్తావించారు. దీనిపై తక్షణమే స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు భూ వివాదాల్లో రాజకీయ నాయకుల జోక్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించవద్దని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలకు గట్టిగా ఆదేశాలు జారీ చేశారు.
అది అవతల దగ్గరికి వెళ్ళిపోదాం.
సార్, ఎక్కడైతే సార్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను, ఎక్కడైతే మీరు మోర్ ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కడ ప్లాన్ చేశారో ఉత్తరాంధ్ర కానీ కొన్ని ప్రత్యేక ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చినాయి ఉత్తరాంధ్రకి సంబంధించి. ఆ, కొంత political leadership they getting into the unwanted land disputes, land settlements. బాధ ఏమనిపిస్తుందంటే officials are not able to act firmly on that. అదొక ఫర్మ్గా ఎస్పెషల్లీ వైజాగ్, విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సార్. అది మిగతా చోట్ల కానీ ఇది డెవలప్మెంట్ కొంచెం ఒక ఫర్మ్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్, డైరెక్ట్ ఇవ్వాలి మీరు దీనికి సంబంధించి ఇస్తే బాగుంటుంది సార్.
ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పారో ఆ ఐదారు జిల్లాలు అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, ఈ జిల్లాలు బోత్ పోలీసు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. It is your responsibility. ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ కానీ మ్యానిపులేషన్ కానీ ఇంటర్ఫెరెన్స్ కానీ ఉండడానికి వీల్లేదు. Be firm, be ruthless. ఒకవేళ ఏ కంప్లైంట్ వచ్చినా we are not going to spare it. ఎవరైనా సరే that is the mandate. మీరు క్లియర్గా ఉండండి. పాత రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తాం. ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదు.